ఎందుకంత విరక్తి వచ్చింది పాలిటిక్స్ మీద మీకు?
పాలిటిక్స్ మీద విరక్తి అంటూ కాదు, పాలిటిక్స్ మీద విరక్తి, సిద్ధాంతం మీద కాదు. నేను బతికున్నంతకాలం స్వయం సేవకే. I will always take my salute. కాకపోతే సినిమాలో ఏంటంటే, నేను చూసిన లైఫ్ ఏంటంటే, you are an individual. వాళ్ళు కావాలంటే నీకు పెట్టుకుంటారు, you give perform and go. అక్కడ కట్టుబడి ఉండాలి ఒక సిద్ధాంతానికి, రైట్. ప్రతి పార్టీలో మీరు చూస్తే ఆ పార్టీలో ఇన్నర్ పాలిటిక్స్ చాలా దరిద్రంగా ఉంటుంది, చాలా దరిద్రంగా ఉంటుంది. You have to maintain your group, group group యుద్ధాలు. ఆ గ్రూపు యుద్ధాల్లో నేను ఇరుక్కోవడం. ఒక పాయింట్లో చూస్తే I was నా షోల్డర్ మీద గన్స్ ఫైర్ అవుతున్నాయి. అంటే మీనింగ్ గ్రూప్ పాలిటిక్స్. నేనేదో సిద్ధాంతం, రామ్ మందిరు, వాజ్పేయి గారని వస్తే మీరు మీరు కొట్టుకుని మధ్యలో నన్ను పీతల బుట్టలాగా నన్నులాగా కిందకు పడేసి, ఇది ఏంటి అని నాకు ఒక వెక్సేషన్ వచ్చింది.
ఓకే.
నేను ఒకటి చాలా మొండివాడిని, నచ్చితే ఏమైనా చేస్తాను, నచ్చకపోతే కనబడి నేను వెళ్ళిపోతాను అంతే, దగ్గర రానివ్వను ఎవరిని. సో ఆ పాయింట్లో I felt I'm not right for politics. And today's politics ఎలా ఉందంటే, కనీసం నేను ఉన్నప్పుడు ఎవరు ఏం మేము కొట్టాడుకున్నా I respect that also. ఒక గంగా కావేరి అనుసంధానం మీద, ఒక పాలసీ మీద కొట్టాడు. ఇవాళ నువ్వెంత సంపాదించావు, నువ్వెంత తిన్నావు, రే అరే ఉరే అనే పదజాలం, I'm past politics అనిపించింది నాకు. I'm happy. ఇంకోటి, నువ్వు జెండా పెట్టుకుంటేనే నీకు ఇక్కడ జనాలు వస్తారు. నేను ఎవరికైనా ఛాలెంజ్ చేస్తాను. నేను ఇక్కడ నిలబడితే 100 మంది నన్ను చూడడానికి వస్తారు. I'm powerful. సిద్ధాంతానికి ఎప్పుడు కట్టుబడి ఉంటా. But as an actor I felt I have more freedom than a politician and I'm doing what I like. So నేను బయటకు వచ్చాను.
సార్, మధ్యలో మీ లైఫ్లో ఒక ట్రాన్సిషన్ అంటే ట్రాన్స్ఫర్మేషన్, ఒక 100 kgs నుంచి వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్, ఆ టైంకి ఎట్లా అంటే ఏం చేశారు?
అంటే ఒకటి ఏంటంటే, maybe I was in a depression. అంటే సరైన సినిమాలు లేదు, సినిమాలు లేదని ఇంట్లో కూర్చుంటే తప్పు. ఒక మంచి సిద్ధాంతానికి కట్టుబడి వెళ్ళాను, ఆర్ఎస్ఎస్ బీజేపీ వర్క్ చేసుకుంటూ వచ్చాను. సో ఒక 10 ఏళ్ళు నా బాడీ గురించి, నా గురించి నేను ఆలోచించలా, ఏమి చూడలా, జస్ట్ గోయింగ్. ఎక్కడ వాళ్ళు భోజనం పెడితే భోజనం తినడం, ప్రచారం చేయడం, పని చేయడం, మీటింగ్ పెట్టడం, ఒక ఇంటలెక్చువల్ దీంట్లో వెళ్ళిపోయాను. Of course there no control over food and bit of alcohol. ఇవన్నీ కూడా నాకు విచిత్రం ఏంటంటే చాలామంది, నేను అప్పట్లో కుర్తాలు వేసేవాడిని. కుర్తాలు ఎందుకు వేసుకున్నారంటే హాయిగా పైజామా ఎంత ఎక్స్పాండ్ అవుతుంది అనేవాడిని. ఆ మూడ్లో ఉన్నాను నేను. అంటే I was totally into సిద్ధాంతం అండ్ పాలిటిక్స్. కానీ నా సినిమా మళ్ళీ పిలిచినప్పుడు I realised ఇప్పుడు నేను ట్రాన్స్ఫార్మ్ కావాలని, ఆ గ్రిప్ తెచ్చుకోవాలని, అదే డిటర్మినేషన్ అందుకే ఆ మూడు మీద బేస్ చేశాను. I came back, slim అయ్యాను. కానీ నాకేమనిపించిందంటే, నాకు ఈ విషయంలో మాత్రం నేను ఎస్వి రంగారావు గారిని క్యారెక్టర్స్ ఫాలో అవుతా. ట్రాన్స్ఫర్మేషన్ నేను చిన్నప్పుడు, నేను యంగ్గా ఉన్నప్పుడు కమల్ హాసన్ గారు number of films transformation, I learn the technique.
Yeah!
For example మీ శ్రేయోభిలాషి చూస్తే 100 kgs weight ఉంది.
ఆ! yeah! యాహ్! ఆ time.
I put on weight for that film.
Okay.
Head shave చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే ప్రొడ్యూసరు డబ్బులు తిరుపతికి వెళ్తాడు, డబ్బులు పోతే అలా ఉంటాడు. సో ఆ క్యారెక్టర్ చూస్తే ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది.
యాహ్! అవును. అవును.
ఆ సక్సెస్ అనేది కెటపల్టెడ్ మీ.
హ్మ్.
సో ఇప్పటికి కూడా if you see my films, కొన్నిట్లు లావుగుంటా, బాగా సన్నగుంటా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన సామజవరగమన ఉంది, దాంట్లో if you see young guy father.
ఆ! చాలా young look try చేశారు. Yeah! Yeah!
So కొంత దానివల్ల అంటే natural process, I don't use any steroids అవన్నీ వాడను. మ్యాక్సిమం ఎక్సర్సైజ్, డయట్ మీద and designing of my hair or of my face, body, వీటి మీద I keep transforming. So చాలామంది అడుగుతారు ఎట్లా మీరు ఇలా ఇలాగ అలాగని. It is a technique, I have succeeded. So it was difficult transforming from politics to films అనేది. బట్ ఇది చాప సినిమా నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడ ఏదో నాకు కష్టం కాలే, పాలిటిక్స్లోనే కష్టమైంది నాకు.
ఎందుకంటే అదే.